విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికపైన, స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికపైన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కసరత్తు అయితే మొదలుపెట్టాడు. తన పార్టీ నాయకులతోటి అయితే మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు చెప్పారంట, సార్ మనకైతే బలం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో క్యాంపు రాజకీయాలు నడుపుతూ ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం అయ్యారు, బొత్స సత్యనారాయణ గారు కూడా దాదాపు అందరితోటి సమావేశమయ్యి పూర్తి స్థాయిలో వాళ్ళకి అర్థమైతే చెప్పడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారు రేపు పన్నెండు తారీఖు నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన పార్టీ తరపున ఏంటి పరిస్థితి అంటే చంద్రబాబు నాయుడు గారు అడిగారంట, రూరల్లో మనకెళ్ళి ఓటు వేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ లిస్ట్ నాకు కావాలి ఐదు అన్నాడంట. సరే సార్, అది మనం ఒకేసారి రెండు వందల మందిని మనం మార్చే పరిస్థితికి ఉండదు కదా, because ఎనిమిది వందల ముప్పై మందిలో ఆరు వందల పదిహేను మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికిప్పటికి మద్దతు ఉంటే, కొంతమంది ఈ మధ్య విశాఖపట్నం కార్పొరేటర్లు కొంతమంది మారారు. ఇక రెండు వందల పదిహేను మంది నుంచి ఈ కార్పొరేటర్లు మారిన వాళ్ళు, ఈ కూటమి సభ్యులు కొంతమంది పెరుగుంటారు. ఎంతమంది కలిసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా ఇంకా మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల మెజార్టీ వస్తుంది. ఎంత చీప్గా వేసుకున్న వీళ్ళు రెండు వందల యాభై మందిని అయితే మార్చే అంత శక్తి అంటే వచ్చే వస్తే వీళ్ళు తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వర్లా రామయ్య గారిని రాజ్యసభ మెంబర్గా నించోబెట్టాడా లేదా? పంచమర్తి అనురాధ గారిని బలం లేకపోయినా నాడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నించోబెట్టాడా లేదా? ఇవన్నీ మనకు తెలియంది కాదు. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వివేకానంద రెడ్డి గారిని నాడు ఓడించాడా లేదా? బలం ఎవరికి ఉంది? అంతకుముందు జెడ్పీ చైర్మన్లు ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు వీటిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆధిపత్యం వస్తే ఎన్ని జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో తన తెలుగుదేశం పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చీల్చి అధికారంలో తీసుకొచ్చుకున్నాడు? ఇవన్నీ ప్రజలు ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు చర్చ అయితే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని తీసుకున్నాడనో లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని ఎమ్మెల్యేలు తీసుకున్నాడనే కానీ ఎవరిని కూడా చేర్చుకోలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులను చేర్చుకున్నాడు. వాసుపల్లి గణేష్ వాళ్ళ కుమారుణ్ణి, కర్ల కర్ణం బలరాం గారి వాళ్ళ కుమారుణ్ణి, వల్లభనేని వంశీని అయితే చేసుకో చేర్చుకోలేదు. తర్వాత వచ్చి ఇంకొక ఎమ్మెల్యే ఎవరో వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం చేర్చుకున్నాడు. కానీ అఫీషియల్గా వాళ్ళ మనుషులకైతే పార్టీ కండవలు అయితే వేయాల. వాళ్ళు ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా కొనసాగేటట్టు వాళ్ళు అప్లికేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది స్పీకర్ గారికి. స్పీకర్ గారు వాళ్ళని ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలుగా చేశాడు. అంతేగాని ఆ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు వాళ్ళకి నచ్చిన పార్టీకి వెళ్ళి తిరగచ్చు కాబట్టి అట్లా తిరిగారు. ఇది జరిగిన వాస్తవం నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు గతంలో తీసుకున్నాడు, అందరికీ తెలిసింది నిజం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసినంత వరకు నాకు అనిపించే పాయింట్ ఏంటంటే, తనైతే చివరి నిమిషం వరకు పోరాడతాడు, అభ్యర్థిని పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాడు. వన్స్ అక్కడ దొరకకపోతే మాత్రం వదిలేసి రేపొద్దున నేను వదిలేశాను అని చెప్పి చెప్పుకున్నా కూడా ఆశ్చర్యం లేదు. ఇప్పుడు గండిబాబ్జీ గారి పేరు, షీలా గోవింద్ గారి పేరు ఏదో వినిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అయితే మ్యాక్సిమం అభ్యర్థిని అయితే పెట్టడు అని చెప్పి అయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అంతమందిని మనం ఒకసారి లాగాలంటే క్యాంపు రాజకీయాలు నడుస్తూ ఉన్నది, అంతమందిని మనం రీచ్ అయ్యి లాక్ రాలేము, ఇది చాలా కష్టంగా ఉంటుంది. టైం కూడా తక్కువగా ఉంది. ఒకవేళ ఈలోపు ఏదైనా అద్భుతం జరిగితే చూద్దాం మరి పరిస్థితి ఐదని చెప్పి ఆలోచించినా ఆలోచిస్తారు చంద్రబాబు నాయుడు గారు. దీన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. చాలా ఎంతలా అంటే ఆయన విశాఖపట్నం సంబంధించినటువంటి స్థానిక సంస్థల ప్రతినిధి ప్రజాప్రతినిధులను అందరిని పిలిపించుకొని మాట్లాడటం, అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారిని ముందే ప్రకటించడం, ఇది మా సీటు, ఇంతకుముందు మేము ఎమ్మెల్సీగా నిలబెట్టినటువంటి వ్యక్తి రాజీనామా చేసి జనసేన పార్టీ సారీ జనసేన పార్టీలోకి వెళ్ళడం, మేము అనర్హత వేటు పట్టడంతో అది మాకు వచ్చిన అవకాశం, మా సీట్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా దాని మీద అయితే ఫోకస్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో చూడాలి. ఒకటైతే వాస్తవం, విశాఖపట్నం దాంట్లో అయితే మ్యాక్సిమం తొంభై తొమ్మిది శాతం చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థిని పెట్టకపోవచ్చు అనే వార్తలు అయితే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. అంతమందిని చేల్చలేకపోతే నవ్వులు పాలవుతాం, అధికారంలో ఉండి అధికారంలో ఉండి ఓడిపోయామనే అపనింద ప్రజల్లో బలంగా వెళ్ళిపోద్ది ఐదు అని చెప్పి అంటున్నారు.